అల్లూరి జిల్లా చింతపల్లి మండలం కృష్ణాపురంలో ఏకో టూరిజం ప్రారంభించిన CCF శ్రీ కంఠనాథ రెడ్డి. అటవీశాఖ ఆధ్వర్యంలో ఏకో టూరిజం ఏర్పాటుకు చింతపల్లి DFO Shri Suryanarayana ఎంతో కృషితో మొదటిసారిగా డివిజన్ ఏర్పాటు జరిగిన అనంతరం ఈ ప్రాంత గిరిజనులు అటవీశాఖ ఆధ్వర్యంలో టూరిజం అభివృద్ధిలో ఈ ప్రాంతీయ ద్వారాగానే ఇక్కడ కమ్యూనిటీ నడిపించుకోవాలని, ఇంత చక్కని వాతావరణంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే టూరిస్టులు ఇక్కడ తీసుకువచ్చారన్నారు. కృష్ణాపురం ఏకో టూరిజం మరింత అభివృద్ధి చేయుటకు ప్రభుత్వానికి తెలియజేశామన్నారు. అక్టోబర్ 1వ తేదీన నుండి పూర్తి స్థాయిలో సేవలు అందిస్తామన్నారు.
Good afternoon. ఈరోజు మనం ఇక్కడ కృష్ణాపురం ఈకో టూరిజం ఇనిషియేటివ్ ప్లేస్లో ఉన్నాము. ఈరోజు మన చింతపల్లి డివిజన్లో, ఈ చింతపల్లి డివిజన్లో ఉన్నటువంటి ఈ పైన్ ప్లాంటేషన్కు ఉన్నటువంటి అందాన్ని ప్రజలకు పరిచయం చేయడానికి, ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ని ఆస్వాదించడానికి ఈ రోజు నుంచి కూడాను ఈ కృష్ణాపురం ఈటీఐ పార్క్ని ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మనకు మీరు చూడొచ్చు, రాత్రిపూట విజిటర్స్ ఇక్కడ ఉండటానికి టెంటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా విజిటర్స్ కావాల్సినటువంటి బేసిక్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో, మంచి వాష్రూమ్స్, తర్వాత ఉండటానికి ప్లేస్, తర్వాత ట్రెక్కింగ్కి, తర్వాత ఫోటోషూట్స్కి, ఇటువంటి వాటికన్నిటికీ సంబంధించినటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఇంకా భవిష్యత్తులో వీటిలో ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్స్ చేయాలని చెప్పేసి, తర్వాత ఇక్కడ కెఫెటేరియాను, అలాగే టెంటింగ్ ఫెసిలిటీస్ కూడా ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసి ఇంకా పెద్ద టెంట్స్, పెద్ద కాటేజెస్ టైప్లో కూడా తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది ఈ ఫెసిలిటీని అంతా కూడాను మేనేజ్ చేయడానికి ఈ కృష్ణాపురం విఎస్ఎస్ ఏదైతే ఉందో వాళ్ళు దీన్ని మేనేజ్ చేయడానికి కావాల్సినటువంటి ట్రైనింగ్ అందుకు ఇచ్చేసి వాళ్ళ చేతనే ఈ ఫెసిలిటీని మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో డిఎఫ్ఓ గారు తీసుకున్నటువంటి చొరవ, ఈ మొత్తం వర్క్ చేయించడానికి చేసినటువంటి కృషి మనకు ఈ దాదాపు ఒక 6-7 మంత్స్లో ఈ పార్క్ని డెవలప్ చేశారు. ఇంకా దీన్ని డెవలప్ చేయాల్సి ఉంది. దానికి ప్రజల నుంచి మంచి మద్దతు, అట్లే సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఎవరైనా కంపెనీస్ కానీ వాళ్ళు కానీ ముందుకు వస్తే ఇంకా దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఇదే లైన్స్లో మనం ఆల్రెడీ అరకులో పైనరీ చేశాము. అది ఆల్రెడీ చాలా మంచి ఫుట్ఫాల్ ఉంది. అక్కడ ఈ దాదాపు 8-9 నెలల టైంలో ఆల్మోస్ట్ 35 లక్షల పైన రెవెన్యూ కూడా తీసుకొచ్చుకున్నారు. అక్కడ కూడాను ఆ కన్సర్న్ లోకల్ విలేజెస్ చేస్తున్నారు. అదే లైన్స్లో ఇక్కడ కూడా మంచి అభివృద్ధి రావాలని, ఈ ప్రదేశానికి మంచి విజిటర్స్ ఫుట్ఫాల్ ఉండాలని, అదేవిధంగా తద్వారా ప్రజలకు ఈ నేచర్ పట్ల, ప్రకృతి పట్ల అడవి పట్ల ఒక మంచి గౌరవభావం పెంపొందాలని కోరుకుంటున్నాను.
సార్, ఇది ఎప్పుడులోగా అందుబాటులోకి వస్తుంది సార్?
ఇది ఇంకా ఇది మనకు ఈ రోజు నుంచి ఇంకా ఓపెనింగ్లోకి వచ్చేస్తుంది. ఈ సీజన్ యాక్చువల్గా మనం ఈ సీజన్ అక్టోబర్ 1 నుంచి ఇది ఓపెనింగ్ అయిపోతుంది.
ఈ 10 డేస్లో.
సుమారు ఎన్ని లక్షలతో దీన్ని ఏర్పాటు చేశారు?
దీనికి ఓన్లీ ఇప్పుడు వరకు 25 లక్షలు మాత్రమే శాంక్షన్ చేశారు.
భవిష్యత్తులో ఏమన్నా అది
సార్, అది రెస్టారెంట్ అటువంటివి ఏమైనా వస్తాయా?
కెఫెటేరియా రావాలి, కెఫెటేరియా రావాలి,
అదే కెఫ్టేరియా వస్తుంది.
ఓకే.
కెఫెటేరియా వస్తుంది ఇక్కడ.
సార్, ఇందులో సిగ్నల్ ప్రాబ్లం సార్. ఏమైనా టూరిస్టులు వస్తే మళ్ళీ
ఈ
టూరిస్టులు ఇక్కడ ప్రశాంతంగా గడపడానికి వస్తారు, టీవీలు చూడడానికి, మొబైల్ చూడడానికి కాదు కదా.
అలాగని కాదు సార్, ఏమన్నా బుక్ చేసిన ఉంటే మళ్ళీ ఓటీపీలు అలా ఉంటాయి కదండి.
అంటే బుక్ చేసిన తర్వాత ఇక్కడ ఓటీపీలు అవి అమౌంట్ దాన్ని.
అంటే.